సన్నీ యాదవ్ అలియాస్ సందీప్ ఇతను సూర్యాపేట జిల్లా కల్ మండలం సంబంధించిన వ్యక్తి ఇతడు తన యూట్యూబ్ ఛానల్లో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మొదలైన సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోట్ చేస్తున్నాడు దీనివల్ల యువత చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతనిపైన కల్ పిఎస్లో ఈ నెల ఐదవ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసేది ఉంది ప్రస్తుతం అతడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు ఇతడు బైక్ రైడర్ చాలా యూట్యూబ్ ఛానల్ యాక్టివ్ ఉంటాడు ముఖ్యంగా వివిధ దేశాలు తిరుగుతుంటాడు వివిధ రాష్ట్రాలు తిరుగుతుంటాడు బైక్ పైన దాని వల్ల అతనికి క్రేజ్ ఉంది ఆ వ్యక్తి బెట్టింగ్ ఆప్షన్ ప్రమోట్ ప్రమోట్ చేయడం వల్ల యూత్ అటాక్ట్ అయ్యి చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతనిపైన ఈ నెల నూతన కల్పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది శివమూట కేసు చేసినాం నేనే చేసినాం